అందరికీ ఆరోగ్యం అదే మహాభాగ్యం. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో వాతావరణ మార్పులు, వృత్తి సంబంధిత ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి, ముఖ్యంగా కల్తీ ఆహారం, మనిషి యొక్క వంశపారంపర్య చరిత్ర మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్య మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఉదాహరణకు చిన్నపిల్లలకు adenoids, tonsillitis, asthma, acidity, electronic పరికరములు ఎక్కువగా వాడటం వల్ల విడుదలయ్యే రేడియేషన్ వల్ల వచ్చే అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్, శారీరక శ్రమ లేకపోవడం వల్ల వచ్చే సమస్యలు, వ్యాధి నిరోధక శక్తి తగ్గటం వల్ల వచ్చే వ్యాధుల పట్ల కుటుంబం మొత్తం ఆందోళన చెందవలసి వస్తుంది. పన్నెండు నుండి ఇరవై సంవత్సరాల వయసులో పీసీఓడి, ఎక్ని, పింపుల్స్, ఊబకాయం, ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఋతు సమస్యలు, పిల్లలు లేకపోవడం, డిప్రెషన్, హెయిర్ ఫాలింగ్, బట్టతల, థైరాయిడ్, డయాబెటీస్, ఇంకా మధ్య వయస్సులో వారికి auto immune disorders, heart problems, అన్ని రకాల క్రానిక్ డిజార్డర్స్, ఇంకా వృద్ధులలో ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల రకరకాల వ్యాధులు. మరి వీటన్నిటికీ ఎక్కడుంది చికిత్స? ఏమిటి పరిష్కారం? దశాబ్దాల అనుభవం కలిగిన వైద్య బృందం అనేక రకాలుగా పరిశోధన చేసి వివిధ సంస్థల అధ్యయనాలను క్రోడీకరించి అన్ని రకాల మెడికల్ సిస్టమ్స్ను సమీకృతించి స్థాపించబడిన హాస్పిటల్ మెడి నైన్. మెడినైన్లో అన్ని రకాల వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. Ayurveda, homeopathy, naturopathy, acupuncture, acupressure, Siddha, herbal, chiropractic, yoga వంటి పురాతన వైద్య విధానాలను ఆధునిక పద్ధతిలో అనుసంధానం చేసి వ్యాధులను నయం చెయ్యడమే కాకుండా వాటి మూలాలను కూడా చికిత్స చేస్తారు. తద్వారా వ్యాధి మాటిమాటికి తిరగబెట్టకుండా శాశ్వత పరిష్కారముంటుంది. మెడినైన్లో తక్కువ ఖర్చుతో, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీతో, అత్యధిక సేవాభావంతో హోలిస్టిక్ విధానంలో చికిత్స చేస్తారు. చికిత్స మాత్రమే కాదు, దానికి సంబంధించిన కౌన్సిలింగ్, డైట్, ఎక్సర్సైజులను తెలియజేస్తారు. సదా మీ సేవలో ప్రజాహితం కోరుతూ పరిపూర్ణ ఆరోగ్యమే ధ్యేయంగా చికిత్సలను అందిస్తుంది. అందుకే మెడి నైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.